చంటి అయితే తన చేతులతో స్వయంగా వంట చేస్తూ ఉంటాడు. అలా చంటి అయితే నాటుకోడి పులుసు చేస్తూ ఉంటే సింధూర అయితే తనకు కావాల్సిన సరుకులన్నింటినీ కూడా వరుసగా అందిస్తూ ఉంటుంది. అందిస్తూ ఉండగా అక్కడ ఉన్న చంటి అయితే వంట చేస్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే చంటి వంట చేస్తూ ఉంటే ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమండి మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను చెప్పండి, మీరు మీ అమ్మ కలిసి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతుంది. అది వినగానే చంటి ఒక్కసారిగా చాలా సీరియస్గా సింధూర వైపు చూస్తాడు. అది చూసి సింధూర ఒక్కసారిగా భయపడిపోతుంది. ఏంటి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి, మీరు మీ అమ్మ కలిసి ఎక్కడికి వెళ్ళారు? ఎప్పుడూ లేనిది చంచలమ్మ అత్త మిమ్మల్ని తోడుగా తీసుకుని వెళ్ళిందేంటి? మీరిద్దరూ అక్కడ ఏం మాట్లాడుకున్నారు? అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పండి నాకు అని చెప్పి సింధూర అంటూ ఉంటుంది. అది వినగానే చంటి అయితే, అమ్మాయి గారు నేను చాలా ఇష్టంతో ఈ వంటను చేస్తున్నాను, మీరు నన్ను ఎలాంటి విషయంలో కూడా నన్ను కదపద్దు, నన్ను కదిపారంటే నేనేం చేస్తానో ఏం మాట్లాడతానో నాకే తెలియదు, నాకు ఈ వంట అయిపోయాక ఏదైనా మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సింధూర అయితే ఏంటో ఈయన అతను వాళ్ళ అమ్మతో కలిసి ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని అడుగుతుంటే అసలు చెప్పనే చెప్పటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సరేనులేండి కానీ రేపు ఏంటో మీకు తెలుసా, రేపు ఏదైనా విశేషం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విశేషం ఉంది, మనం రేపు గుడికి వెళ్ళి వద్దాం అని చెప్పి అంటాడు. దాంతో సింధూర అయితే అంతేగాని పెళ్లి రోజున మాత్రం నోటితో చెప్పరు కదా అని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.